90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవ సభ కేవలం ఒక్కరోజు మాత్రమే మిగిలింది. ఈ ఒక్కరోజు మిగిలి ఉండడంతో ఇక్కడ ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు, పిఠాపురం మొత్తం కూడా ఎరుపు తెలుపు రంగులతో కూడినటువంటి జనసేన జెండాలతో, జనసేన ఫ్లెక్సీలతో నిండిపోయింది. సభా ప్రాంగణాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతున్నారు. మీరు ఇక్కడ గమనించవచ్చు, పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం అంతా కూడా జనసేన ఫ్లెక్సీలతో నిండిపోయింది అనుకోవచ్చు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులు, జనసేన నాయకులు ఇక్కడికి రేపు రావడం జరుగుతుంది. సుమారు 10 లక్షల పైన జన సైనికులు ఇక్కడ హాజరవుతారని చెప్పి అంచనా వేస్తారు. మీరు గమనించవచ్చు, ఇక్కడ సభా ప్రాంగణం ముందు ఎక్కడైతే పిఠాపురం నియోజకవర్గం మొత్తం కూడా ఫ్లెక్సీలతో నిండిపోయింది, మీరు గమనించవచ్చు. గమనిస్తే కనుక జనసేనకు సంబంధించి మొత్తం ఒక ఫ్లెక్సీలే కాకుండా ఎయిర్ బెలూన్స్ కూడా భారీ ఎత్తున పిఠాపురం నియోజకవర్గంలో మనకి దర్శనమిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ పబ్లిసిటీకి సంబంధించి చాలా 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 ఎక్కువగా ఇక్కడ జనసేన రాష్ట్ర నాయకులందరూ కూడా దృష్టి సారించారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫ్లెక్సీలు, అదేవిధంగా ఎయిర్ బెలూన్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి నియోజకవర్గం, ఇటు గన్నవరం, నెల్లూరు, కర్నూలు, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడ ఎయిర్ బెలూన్స్, అదేవిధంగా ఫ్లెక్సీలు కూడా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మొత్తం పిఠాపురం నియోజకవర్గం ఎరుపు తెలుపు రంగులు ఏదైతే ఉందో జనసేన రంగు జెండాలతో నిండిపోయిందని చెప్పొచ్చు. రేపు 12వ ఆవిర్భావ దినోత్సవ సభకు సంబంధించి పిఠాపురంలో సందడి వాతావరణం నెలకొంది. రాష్ట్రం మొత్తం కూడా పిఠాపురం నియోజకవర్గంలో తిష్ట వేశారు. దేశం నలుమూలల నుంచి కూడా వస్తున్నారు. అయితే ఒక్కరోజు మాత్రమే మిగిలింది. అయితే ఎలా జరగబోతుంది ఏంటి అనేది ఒకసారి పిఠాపురం జనసేన నాయకులు ఉన్నారు, యువ నాయకులు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఇంకా ఆవిర్భావ దినోత్సవ సభకు ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు?
వెనక్కి అందరూ పడేలా
మరి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది తరలి వస్తారని అంచనా ఉన్న నేపథ్యంలో ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది.
అది ఒక్కరిని తీస్తారా?
ప్రతి ఒక్కరికి కూడా ఆహారం విషయం అయితేనే, మంచినీళ్ళ విషయం అయితేనే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ స్థానికంగా నాదెండ్ల మనోహర్ గారు అయితే 3-4 రోజుల నుంచి ఇక్కడే స్థానికంగా ఉండి మన ఎంపీ గారితోని, ఎమ్మెల్యే గారితోని అందరితోని కోఆర్డినేట్ చేసుకుంటూ అన్ని పనులు స్వయంగా పర్యవేక్షించడం జరిగింది. అదే రకంగా మరి గెలుపు తర్వాత వచ్చే మొదటి ఆవిర్భావ దినోత్సవం కాబట్టి మరి ప్రత్యేకంగా ఇక్కడ ఉదయ్ శ్రీనివాస్ గారు అయితే ఒక క్రాకర్ షోని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ షోని దగ్గరుండి నాయకులందరం కూడా దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా మరి ఈ ప్లేనరీ ఈ సమావేశాలు అనేవి ఉండాలి కాబట్టి ప్రతి ఏర్పాటు కూడా ప్రతి నాయకులకి కమిటీల వారీగా విభజించి ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా కలగకుండా ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
రైట్, ఇక్కడ రాయవరం శ్రీని గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి ఆ క్రాకర్స్ షో అంటున్నారు, మొత్తం పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా ఫ్లెక్సీలతో నిండిపోయింది, ఎయిర్ బెలూన్స్ ఉన్నాయి, ఏంటి ఎలా అనిపిస్తుంది మీకు?
నేను మాట్లాడను.
సార్ నేను ఎక్కువ చెప్పను, రెండే చెప్తాను. దీపావళి పండుగ మొత్తం దేశం అంతా చేసుకుంటారు. అలాగే ఆవిర్భావ దినోత్సవం కాబట్టి దేశం అంతా చేసుకుంటుంది. అందులోని మా పిఠాపురాన్ని చేయడం మహా అద్భుతం.
సంతోషం.
మాకు ఏంటంటే మళ్ళా పునర్జన్మ, మాకు మళ్ళా జన్మ అంటూ ఉంటే ఇలాంటివి చూస్తామో తెలియదు. కానీ మా దీపావళి పండుగ మొత్తం మా పిఠాపురం మొత్తం దేశం అంతా కూడా దీపావళి పండుగ ఆవిర్భావ దినోత్సవం అంటే.
మీకు చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
పిఠాపురాన్ని పెట్టుకోవడం ఈ ఆవిర్భావ దినోత్సవం మా ప్రజలందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని అంటే చిన్న ముసలోళ్ళు, పెద్ద ముసలోళ్ళు కూడా పరిగెట్టుకు రావాలన్నంత ఉత్సాహంగా గ్రామ గ్రామాల్లోనే ఉన్నారు. అలాగే కటౌట్లు కట్టడానికి ప్లేస్ లేకుండా పోయేలా ఉందని చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే కత్తిపూడి నుంచి రాగలవా రాలావా అని ఇప్పటికే ఆ మాటలు వింటున్నాం. చాలా చోట్ల భోజనం
అంటే ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు మీరు? సుమారు ఎంతమంది వరకు రావచ్చు
ఎంతమంది అయినా అంచనా లేదు కదండి, అంచనా లేదు. అంచనా వేయనాకి మాకు స్థలం సరిపోవట్లేదు, అంచనాకి సరిపోవట్లేదు.
నా దాంట్లో కలపండి, ఇంకోటి కలపండి
ఎక్కడ చూసినా ఇదే గోల, లేడీస్లోని గోల ఉంది, జెంట్స్లోని గోల ఉంది.
సార్? మీరు చెప్పండి, ఎంతమంది అంటే చాలా 15 లక్షల వరకు రావచ్చు అంటున్నారు, మచిలీపట్నం సభని మించి వస్తారంటున్నారు. అంటే ఎంత వరకు రావచ్చు అని మీరు అంచనా వేస్తున్నారు ఒక జనసేన నాయకుడిగా?
సార్. ఇది మళ్ళీ మరో కుంభమేళ సార్, ఇది దానికి అంచనా చెప్పలేము. మరో కుంభమేళ ఇది, పిఠాపురాన్ని మరో కుంభమేళ.
అంచనా చెప్పడానికి ఛాన్స్ లేదండి.
ప్రత్యేకంగా ఆకర్షణ ఏంటంటే మా టీం, అంటే మా ఎంపీ గారి టీం, ఉదయ్ శ్రీనివాస్ గారి టీం అంతా కూడా మమ్మల్ని అందరినీ అలర్ట్ చేసి ఇక్కడ క్రాకర్స్ ప్రత్యేకంగా ఈ సభ ఒక ఎత్తు, ఈ క్రాకర్స్ మందుగుండు సామానం కాల్చడం ఒక ఎత్తు. మమ్మల్ని అందరినీ కూడా 100 మంది టీం ఉంటాం, 100 మంది కూడా దీని మీదే ఆధారపడి ఉన్నాం. మమ్మల్ని అందరూ 5-6 రోజుల నుంచి కూడా ఇక్కడే పెట్టి మా ఉదయ్ శ్రీనివాస్ గారు, మా ఎంపీ గారు ప్రత్యేకమైన దృష్టి మాత్రం దీని మీద పెట్టారు. ఇది ఒక ఆకర్షణ.
పిఠాపురంలో 12వ ఆవిర్భావ దినోత్సవ సభ అనేది మరొక దీపావళి, దేశం మొత్తం కూడా దీపావళి జరుపుకుంటది. మరొక దీపావళి మా జనసేన ఆవిర్భావ దినోత్సవం, దానికి పునాది పిఠాపురం నియోజకవర్గం. అదేవిధంగా మరొక కుంభమేళా కూడా జరగబోతుంది పిఠాపురం నియోజకవర్గంలో. రేపు ఎక్కడా లేనంత జనం పిఠాపురం నియోజకవర్గంలో ఉండబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి క్రాకర్స్ షో ఏదైతే ఉందో అది ఆద్యంతం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరి దృష్టిని కూడా ఆకర్షిస్తుందని చెప్పి కూడా తమ సంతోషాన్ని అయితే తెలియజేస్తున్నారు పిఠాపురం జనసేన నాయకులు.
జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం.